గూడెం మండలం అమిరెడ్డిగూడెం గ్రామం అండి. మేము మా శ్మశాన వాటిక గురించి ఇక్కడికి రావడం జరిగింది. గత రెండేళ్లుగా మేము ఎంఆర్ఓ ఆఫీస్ గారికి కానీ, ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ, ఇక్కడికి ఆర్డీఓ ఆఫీస్కి తిరగటం కానీ, కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్ళటం కానీ ఇదంతా జరిగింది. కానీ మమ్మల్ని ఎవరూ పట్టించుకోవట్లేదు. మందడం సత్యం గారు అనే ఆయన ఈ భూమిని కబ్జా చేశారు. ఆయన కొడుకు పేరు మీద ఆయన రిజిస్ట్రేషన్ చేయించారు. మేము అడగగా మమ్మల్ని ఎస్టీ ఎస్సీలని వాళ్ళందరినీ తీసుకొచ్చి మమ్మల్ని చంపుతాని బెదిరిస్తూ మమ్మల్ని ఆ దగ్గరికి రావద్దంటూ మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. ఇది గవర్నమెంట్ వారు ఎవరు మాకు సహకరించట్లేదు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు. కొంచెం మాకు ఇది సహకరించి మాకు ఆ ల్యాండ్ ఇప్పించాల్సిందిగా కోరుతున్నాము.
అది ఎప్పుడు ఇప్పుడు కాదు, ఎన్నో తరాలుగా.
దీనికి ఇంకోటి ఏంటంటే మా ఊర్లో మాకు దేవుడు మాన్యం ఉందండి. వెంకటేశ్వర స్వామి గుడి కింద ఒక ఇరవై ఎకరాలు పాతిక ఎకరాలు దేవుడు మాన్యం ఉంది. అది ఒకే కులస్తులు దాన్ని అనుభవించుతున్నారు తప్పితే అసలు దాని తరపున ఏం జరుగుతుందనేది ఊళ్ళో ఎవరికి కూడా తెలియదు. ఇంకో కులస్తులకు కానీ దాని తరపున అసలు ఏమైందనేది కానీ అది ఉందా లేదా అనేది కూడా తెలియట్లేదు. అదేం జరుగుతుందో తెలియదు. అది కూడా దయచేసి మాకు అది కూడా ఎంక్వైరీ చేసి మాకు అది అది ఏం జరుగుతుందనేది చెప్పాలి చెప్పాలని మేము ఇక్కడ ఆర్డీఓ ఆఫీస్కి రావడం జరిగింది. శ్మశానానికైనా ఇప్పించగలరని కోరుతున్నాం. కాబట్టి దీని మీద గవర్నమెంట్ వారు కొంచెం మేడం గారు వాళ్ళు, ఆర్డీఓ మేడం గారు వాళ్ళు వీళ్ళందరూ స్పందించి మాకు కొద్దిగా న్యాయం చేయాలని మేము.